చాలా సంతోషం. ఈరోజు ఈ విధంగా మరి సాహెబ్ నగర్లో త్రినేత్ర ఆంజనేయ స్వామి దేవస్థానంలో మరి దేవుణ్ణి దర్శించుకునే భాగ్యం కలిగించిండ్రు ఇక్కడ సోదరులందరూ కూడా. ఇక్కడ ఆలయ అధికారులు అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ కమిటీ మెంబర్సు, సోషల్ వర్కర్సు, అన్ని పార్టీల నాయకులు, స్థానికులు, సోదరి సోదరుమణులు, ఇక్కడికి వచ్చే భక్తులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
గ్రామం
చాలా సంతోషం. దాదాపు 700 సంవత్సరాల కింద వెలిసిన దేవాలయం ఇది. దినదినము మరి ఇన్ని సంవత్సరాలు 700 సంవత్సరాల నుండి ఇంత పెద్దగా ఆలయము మరి అభివృద్ధి చెందింది. భక్తులు ఈ విధంగా దర్శనానికి వస్తూనే ఉన్నారు. అంటే ఇక్కడ ఎంత పవిత్రత ఉన్నది ఈ దేవుణ్ణి దర్శించుకుంటే, ఈ దేవుని ఆలయంలో వచ్చి అడుగుపెట్టి దేవుణ్ణి దర్శించుకుంటే ఎంతో పుణ్యం జరుగుతుంది, అంత బాగా జరుగుతుంది, మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతోనే తండోపతండాలుగా కదులుతున్నారు. మరి స్వయంభూ త్రినేత్ర ఆంజనేయ స్వామి మరి ఆయన అనుకుంటే తప్పకుండా మనం కోరుకునే అన్ని కూడా జరుగుతాయి అన్న విషయం నేను గమనించిన, అందుకే ఇక్కడికి రావడం జరిగింది. నా దురదృష్టం ఏంటంటే దాదాపు 10 సంవత్సరాలు నేను ఇక్కడ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉన్నా, 2004 నుండి 14 వరకు కేంద్రంలో మంత్రి కూడా చేసిన. కానీ ఈ టెంపుల్కు నన్ను ఎవరు తీసుకురాలేకపోయింది, ఎందుకు తెలియదో నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నేను ఆలయ అర్చకులతోని మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన సోదరులందరూ ఇక్కడ లోకల్ నాయకులు, కమిటీ మెంబర్లు, చంద్రకాంత్ గారు, వీళ్ళందరూ కూడా, మహేష్ అనుకోండి, Nagaraju, Gauri Shankar, అందరిగా మరి అందరికీ పేరు పేరు, మీ పేరు కూడా నాగరాజు, నువ్వే కదా నాగి వస్తాడు నాగి వస్తాడని మా భుజంగ రెడ్డి అన్న చెప్పాడు.
Nagaraj.
నిన్ను రిసీవ్ చేసుకుంటాడన్నా, నువ్వు స్టేజ్ మీదకి కూడా పోవాలన్నా అన్నాడు. అయితే సంతోషము. ఇప్పుడు ఇక రెగ్యులర్ గా నేను వస్తూ ఉంటా, Regular గా మంగళవారం నాడు And శనివారం మరి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అని అంటారు.
Thank you sir. Thank you. శనివారం.
మరి అక్కడ తాడ్బండ్లో ఉంది గుడి, ఆంజనేయ స్వామి గుడి, తర్వాత ఇక్కడ ఒకటి, ఈ రెండే చాలా ప్రసిద్ధిగాంచినాయి. కర్మన్ ఘాట్లో కూడా ఒకటి ఉందని మా రమేష్ అన్న చెప్తున్నాడు, రమేష్ భాయ్ కూడా చెప్తున్నాడు.
అది కూడా అతి పురాతనమైన.
అతి పురాతనమైన టెంపుల్స్ ఇవి మూడు. అయితే ఇది మాత్రం చాలా పవిత్రమైన టెంపుల్. 700 సంవత్సరాల నుండి ఉన్నది, ఇంత అభివృద్ధి చెందింది. ఇంకా ఇంకా కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా ఇంకా కూడా భక్తులు బాగా ఆకర్షితులవుతారు, పెరుగుతారు అని నేను భావిస్తున్నా. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా ఈ దేవుణ్ణి దర్శించిన ప్రతి భక్తుని ఇంట్లో అందరికీ కూడా సుఖము, శాంతి, సౌభాగ్యము కలగాలి. అందరి ఉద్యోగాలు బాగుండాలి, అందరి పిల్లల చదువులు బాగుండాలి, అందరి ఆరోగ్యాలు బాగుండాలి, అందరూ దీవించబడాలి, సుఖము, శాంతి, సౌభాగ్యంతో అందరూ ఉండాలి. దేవుడు ఆ విధంగా అందరినీ దీవించాలి అని మనస వాచ కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
త్రినేత్ర హనుమానికి జై, సాహెబ్నగర్ నాథకి జై. గత 400 సంవత్సరాల నుంచి పురాతనమైన మందిరం సాహెబ్నగర్ శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామి. ప్రతి సంవత్సరం మే నెలలో పౌర్ణమి తర్వాత ఈ జాతర జరుగుతుంది. 3 రోజులు జరుగుతుంది. మొదటి రోజు స్వామివారి అభిషేకము, అర్చన, హారతి, హోమము మరియు సుక్క సత్తయ్య గారి ఒగ్గు కథ ఈవినింగ్ ఉంటది. మరియు తెల్లవారుజామున పూల అలంకరణ, వస్త్ర అలంకరణ తర్వాత రథోత్సవము, లంకా దహనం మరియు సాయంత్రం జానపద భక్తి గీతాల పాటలు ఉంటాయి. మూడో రోజు అన్నదాన కార్యక్రమం. ఈ గ్రామ సభ్యులు మరియు చుట్టుపక్కల కాలనీలు అందరు భక్తులు వేలాది వేల సంఖ్యలో వచ్చి స్వామివారి కృప, నైవేద్యం, ప్రసాదం తీసుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ ఈ ఈ ఆర్గనైజేషన్ మొత్తం సాహెబ్నగర్ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ అయి ఈ సంవత్సరం చాలా సంతోషంగా నన్ను ఎంకరేజ్మెంట్ చేసి ముందుకు సాగించినందుకు ప్రతి ఒక్కరికి, కాలనీ వాసులకు కానీ గ్రామ ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు. భక్తులకు మేము క్యూ లైన్ పాటించుకుంటూ మధ్యలో మధ్యలో సీనియర్ సిటిజన్స్ కానీ ఇంకొకరికి కానీ వాటర్ సౌకర్యము, అలాగే ప్రసాదాల సౌకర్యము, ప్రతి మళ్ళీ ఎండాకాలం కాబట్టి వాటర్ సౌకర్యం కంపల్సరీ అని చెప్పి మేము వాళ్ళకు ఖచ్చితంగా ఏర్పాట్లు చేసి క్యూ లైన్ పద్ధతిలో పార్టిసిపేట్ చేసాం.
వీరాంజనేయ స్వామి వారి జాతర జరుగుతుంది. ఇది 5 రోజుల జాతర జరుగుతుంది. రేపు పొద్దున స్వామివారి రథోత్సవం ఉంటది. అందరు భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క రథోత్సవాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. అలాగే ఎల్లుండి 16 తారీఖు రోజు అన్నదాన కార్యక్రమం ఉంటది. ఈ గుడి 400 సంవత్సరాల పైచిలుకు చరిత్ర కలిగిన గుడి. భక్తులందరూ ఈ జాతరకు వచ్చి ఈ జాతరని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. అట్నే స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.